ఒక చిన్న లేడీ పిల్ల, లేడీ తెలుసు కదా, డియర్. ఈ లేడీ పిల్ల ప్రెగ్నెంట్గా ఉంది, డెలివరీకి సిద్ధంగా ఉంది. సరే, డెలివరీ అవుతూ ఉంటే ఒక చెట్టు చాటుకి, ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి, సరే డెలివరీ చేయడానికి లేకపోతే బిడ్డలకు జన్మనివ్వడానికి ఆ చెట్టు చాటున తను కూర్చొని ఉంది. ఇంతలోకి కన్నులెత్తి చూడగానే ఆ యొక్క అడివంతా కూడా నిప్పుతో అంటుకుంది, నిప్పుతో అంటుకుంది. డియర్కి ఏం చేయాలో అర్థం కాలే. సరే, నిప్పుతో అంటుకుంది కదా, పారిపోదాం ఇక్కడ నుండి, ఈ ప్రాంతం నుండి. నిప్పు వేగంగా తన వైపు వస్తూ ఉంది. అగ్నిలో తను కాలిపోకుండా, తన కడుపులో ఉన్న బిడ్డలు కాలిపోకుండా, తనకు శ్రమ కలిగిన తన బిడ్డలకు జన్మనివ్వాలని నిండు చూలాలైనటువంటి ఆ డీరు అక్కడి నుంచి పరిగెత్తు, ఆ లేడీ పిల్ల అక్కడి నుంచి పరిగెత్తుతూ పరిగెత్తుతూ దూరంగా వెళ్ళిపోతూ ఉంది. ఆ మంట శరవేగంగా వస్తూ ఉంది. డీర్ అలసిపోయి చిన్న కాలువలాగా ఉంటే ఆ కాలువలో నీళ్లు తాగుతా, ఒక కుంట ఉంది, దానిలో నీళ్లు తాగుతూ ఉంది. నీళ్లు తాగుతూ ఉంటే సహజంగా నీళ్లు తాగే ప్రతిసారి ఏ యానిమల్ అయినా చాలా అలర్ట్గా ఉంటాయి. ఎందుకంటే సముద్రంలో నుండి లేదా ఆ నదిలో నుండి అపాయం పొంచి ఉంది. ఎందుకంటే మొసళ్ళు ఉండి అవి మెల్లగా వచ్చి అటాక్ చేస్తూ ఉంటాయి. సరే, అలికిడి అవుతా ఉంది. అలికిడి అవుతా ఉందని తన కుడి చేతి వైపు లేదా కుడి కాలు వైపు తను తిరిగి చూడగానే, కుడి వైపు తిరిగి చూడగానే ఆ పొదల్లో ఎవరో ఉన్నట్లు తనకు అనిపించింది. తీరా చూసేసరికి ఒక వేటగాడు తన వైపు బాణాన్ని గురిపెట్టి దాని ప్రక్కన కూర్చొని ఉన్నాడు, ఆ పొదలో కూర్చొని ఉన్నాడు. అటువైపు చూస్తేనేమో మంట, ఎడకొచ్చి నీళ్లు తాగుతానంటే వీడు గురిపెట్టాడు, నేను చనిపోయేది కాక ఇంకా జన్మనివ్వనటువంటి నా బిడ్డలు నా గర్భంలో మరణిస్తారేమో అని చెప్పి ఆ చిన్నది ఇటువైపు పరిగెత్తామని చూసేసరికి అటువైపు సింహము గాండ్రిస్తా ఉంది. నలుదిక్కుల శ్రమలు చుట్టుముట్టాయి. ముందుకు వెళదామంటే నదిలో దాని లోతు ఎక్కువ, ముసళ్ళ పాలైపోద్ది. వెనక్కి వెళదామంటే వెనక నుంచి అగ్ని తరుముతా ఉంది. కుడివైపుకి వెళదామంటే కుడివైపు నుండి వాడు బాణాన్ని పెట్టి ఎక్కుపెట్టున్నాడు. ఎడమవైపు వెళదామంటే ఇంతలోకి సింహం ఉంది. ఏం చేయాలో అర్థం కాల. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు అటువంటి ప్రతికూలమైన పరిస్థితులు వస్తాయి. పెద్దలు చెప్పినట్టు ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి. ఎటువైపు వెళ్ళాలో, ఏ మార్గం గుండా ప్రయాణం చేయాలో, ఎటు వెళితే మనకు మేలు కలుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఆ సమయంలో ఆ లేడీ పిల్లకు ఒక ఆలోచన వచ్చింది. జరిగేది ఏదో జరగక మానదు, నిశ్చింతగా నేనుందాం అనుకుంది. నిశ్చింతగా ఉన్నప్పుడు అప్పటికే ఉరుములు మెరుపులు వస్తూ ఉన్నాయి. ఒక పెద్ద ఉరుము ఒకటి వచ్చింది. అప్పటికే ఎక్కుపెట్టిన బాణాన్ని వాడు విసిరాడు. ఆ ఉరుముకి అతడు గురి తప్పి గురి తప్పి సింహాన్ని కొట్టాడు.
సింహానికి కోపం వచ్చి ఎవరిని తరుముతా ఉంది? లేడీ పిల్లని, ఈ దుప్పిని లేడీని తరమాల్సింది పోయి బాణం వేసినోడిని తరుముతా ఉంది. ఇంతలోకే ఆ మెరుపులోను మెరుపు తర్వాత వర్షం వచ్చి అగ్ని ఆగిపోయింది. కొన్నిసార్లు క్రైస్తవ జీవితంలో కూడా అంతే. ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు, అననుకూలత వచ్చినప్పుడు, ఎటువైపు వెళ్ళాలో అర్థం కానప్పుడు నిశ్చింతగా నా దేవుని యందు నమ్మిక ఉంచి ఉంచగలిగితే సర్వోన్నతుడైన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. నీకు కలిగినటువంటి ఆ ప్రతికూలతలో, నీకు కలిగినటువంటి ఆ యొక్క ప్రతికూలత సమయంలో నిశ్శబ్దంగా నా దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే నా దేవుడు ఆ ప్రతికూల పరిస్థితులలో మార్గమును సిద్ధపరచగలిగిన దేవుడు. నమ్మిన వారందరూ దేవుని స్తోత్రం చెబుదాం. ప్రతికూలత నీకు ఉండొచ్చు, అననుకూలమైన పరిస్థితులు నీకు ఉండొచ్చు, బట్ కానీ ప్రభు అంటాడు, నిశ్శబ్దంగా నిశ్చింతగా నా యందు విశ్వాసం ఉంచి నువ్వు నిలకడగా ఉండు, నేను నీ జీవితంలో కార్యం చేస్తాను. భక్తుడైన దావీదు అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచి నేను మౌనముగా ఉంటిని అంటాడు. దుష్టులు నన్ను సంహరించాలని, దుష్టులు నన్ను నిందించాలని, నన్ను గాయపరచాలని ప్రయత్నం చేస్తూ ఉంటే నా దేవుని యందు నేను నమ్మిక ఉంచి నేను నిశ్శబ్దంగా దేవుని సన్నిధిలో ఉన్నాను. కారణం ఏమిటంటే నా దేవుడు నా పక్షమున వ్యాజ్యము ఆడే దేవుడు ఆయన. He is going to fight behalf of me. వీళ్ళ పరిస్థితి కూడా అంతే ఉంది. ఎవరిదాళ్ళది? ఇశ్రాయేలు జనాంగాన్ని. ఏం చేయాలో అర్థం కావట్లా. మిద్యానీయులు ఎటు నుంచి వస్తారో తెలియదు. మిద్యానీయులు దేశమును చుట్టుముట్టారు. గడిచిన కొంతకాలం క్రితం నేను చెప్పాను, మిద్యానీయులు యుద్ధానికి వస్తా వారొక్కళ్ళే యుద్ధానికి రాలా, వాళ్ళతో పాటు అమాలేకీయులు తీసుకొచ్చారు, వారితో పాటు తూర్పు దేశం వారిని తీసుకొచ్చారు. వీరందరూ కలిసి దగ్గర దగ్గర 7 సామ్రాజ్యముల వారు వీరిని చుట్టుముట్టినట్లుగా మనం లేఖన భాగంలో చూస్తాం. అయితే అటువంటి ప్రతికూలమైన పరిస్థితులలో దేవుని యొక్క వాక్కు గిద్యోనికి ప్రత్యక్షమైంది.